ఈరోజు ఐజ మండల కేంద్రం మరి జోగులాంబ గద్వాల జిల్లాలోని ఐజ మండల కేంద్రంలో మరి జూనియర్ కాలేజీల విద్యార్థులు అందరూ కలిసి ఇక్కడ చాలా ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ విద్యార్థులకి కాలేజీ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత చదువుకోవడానికి డిగ్రీ కాలేజీ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. అదొకటి. రెండోది ఏంటంటే చాలా ఏళ్ళ నుంచి కూడా కాలేజీ చేస్తున్నటువంటి విద్యార్థులకు ఇక్కడ వసతి గృహాలు లేకపోవడం చాలా బాధాకరం. మరియు కాలేజీ హాస్టల్స్ ఉంటే విద్యార్థులకు చాలా లాభం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడనే ఉండి చదువుకుని మరి పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఐజ మండల కేంద్రం జిల్లాలోనే పెద్ద మండలము. దాదాపు ఈ మండల కేంద్రానికి 70 గ్రామాలు అటాచ్డ్ ఉంది. 70 గ్రామాల నుంచి కూడా కాలేజీ విద్యార్థులు ప్రతి సంవత్సరము 1000 మంది పాస్ అయి బయటకు పోయే పరిస్థితి ఉన్నది. మరి అదేవిధంగా మరి ఇక్కడ ఇంత ఉన్నా కూడా ఇంతమంది విద్యార్థులు కూడా ఇక్కడ కాలేజీ హాస్టల్ లేకపోవడం చాలా బాధాకరం. కలెక్టర్ గారు కూడా పదే పదే చాలాసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా ఇంకా ఏం చర్యలు తీసుకోలేకపోతున్నారు. అందుకే ఇవాళ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ విద్యార్థులతో మరి తెలంగాణ చౌరస్తా, రాయచూరు చౌరస్తా నుంచి తెలంగాణ చౌరస్తా ఎంఆర్ఓ ఆఫీస్ వరకు వచ్చి ఎంఆర్ఓ వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేడం, మా సమస్యలు తీర్చండి, డిగ్రీ కాలేజ్ కావాలి, ఖచ్చితంగా తక్షణమే ఎమర్జెన్సీగా వసతి గృహాలను ఏర్పాటు చేయాలా, ఒకటి బాయ్స్కి చేయాలా, ఒకటి గర్ల్స్కి చేయాలని ఇవాళ డిమాండ్ చేయడం జరిగింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వము ఖచ్చితంగా విద్య పైన శ్రద్ధ తీసుకొని విద్యార్థులకు ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి అదేవిధంగా విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు ఇంతవరకు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఇవ్వలేదు. చాలా దురదృష్టకరం. ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ నాశనం అయిపోయింది. ఇంతవరకు కూడా విద్యాశాఖ మంత్రి లేకపోవడం కూడా దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు వ్యవహరించడం చాలా బాధాకరం. ఎక్కడ దగ్గర డొక్కాడని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో విద్యార్థులు ఉన్నారు. మరి విద్యార్థులు బాగోగులు తీర్చాలి. ఇక్కడ గురుకులాల్లో కూడా చాలా మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతా ఉన్నారు. మరి డిగ్రీ కాలేజ్ లేకపోవడం వల్ల మా మండలానికి చాలా పెద్ద ఎత్తున ఇబ్బంది ఉంది. తక్షణమే డిగ్రీ కాలేజ్ కోసం త్వరలోనే కార్యాచరణ చేస్తాము, ఖచ్చితంగా నిరాహార దీక్ష కూర్చుంటామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కావాలి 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 బీసీ హాస్టల్స్ కావాలి కావాలి, వసతి గృహాలు కావాలి కావాలి. జై తెలంగాణ.